Hero Raj Tarun Lavanya కేసులో పోలీసులు ఛార్జిషీట్ను దాఖలు చేశారు. ఛార్జిషీట్లో రాజ్ తరుణ్ను పోలీసులు నిందితుడిగా చేర్చారు. లావణ్యతో రాజ్ తరుణ్ పదేళ్ల పాటు సహజీవనం చేసినట్లు పోలీసులు పేర్కొన్నారు. పదేళ్ల పాటు రాజ్ తరుణ్, లావణ్య ఒక ఇంట్లోనే ఉన్నారని లావణ్య చెప్తున్నా దాంట్లో వాస్తవాలు ఉన్నాయని పోలీసులు తెలిపారు. అలాగే లావణ్య ఇంటి వద్ద సాక్ష్యాలను పోలీసులు సేకరించారు. ఇక ఇప్పటికే ఈ కేసులో రాజ్ తరుణ్ ముందస్తు బెయిల్ తీసుకున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి ప్రవీణ్ లైవ్ ద్వారా మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. ప్రవీణ్, చెప్పండి, హీరో రాజ్ తరుణ్ లావణ్య కేసులో పోలీసులు అయితే ఛార్జ్ షీట్ ను దాఖలు చేశారు. దీనికి సంబంధించి ఛార్జ్ షీట్ లో రాజ్ తరుణ్ అయితే ఆ నిందితుడిగా చేర్చారు పోలీసులు. అప్డేట్స్ ఏంటి?
ఎస్ యామిని, ఈ యొక్క ట్రయాంగిల్ లవ్ స్టోరీలో ఎన్నో ట్విస్టులు చూసాం మనము. గత రెండు నెలల నుండి గిట ట్విస్టుల మీద ట్విస్టులు చూస్తూనే ఉన్నాం. అయితే నార్సింగ్ పోలీస్ స్టేషన్లో లావణ్య రాజ్ తరుణ్ నన్ను మోసం చేశాడంటూ రాజ్ తరుణ్తో నేను సహజీవనం చేశాను, రాజ్ తరుణ్ ఆ పెళ్లి కూడా చేసుకున్నాడా అంటూ రాజ్ తరుణ్ పైన ఆ కేసు కూడా నమోదు చేయడం జరిగింది. రా రాజ్ తరుణ్ పైన మొదటిసారిగా లావణ్య నార్సింగ్ పోలీస్ స్టేషన్లో కేసు వేయడం జరిగింది. రాజ్ తరుణ్ ఆ దానికి స్పందించి మీడియా ముందుకు కూడా రాజ్ తరుణ్ రావడం జరిగింది. మీడియా ముందుకు వచ్చిన రాజ్ తరుణ్ ఆ విషయాలకు ఆమె చెప్తున్నటువంటి విష విషయాలన్నీ గిట అవాస్తవమైనవి, నాకు ఎలాంటి ఇది లేదు అని చెప్పేసి రాజ్ తరుణ్ అప్పట్లో చెప్పుకొని వచ్చారు. అయితే దాంట్లో పోలీసులు, నార్సింగ్ పోలీసులు ఒక అడుగు ముందుకేసి విచారణ చేపట్టారు. విచారణ చేపట్టిన క్రమం లోపలనే అయితే ఈరోజు రా నిన్న నా ఈ యొక్క నార్సింగ్ పోలీసులు ఈ రాజ్ తరుణ్ హీరో రాజ్ తరుణ్ అయితే ఛార్జ్షీట్ దాఖలు చేశారు. ఛార్జ్షీట్ దాఖలు చేసి రాజ్ తరుణ్ని అయితే నిందితుడిగా రాజ్ తరుణ్ని చేర్చారు. అయితే రాజ్ తరుణ్ని నిందితుడిగా చేర్చిన తర్వాత కూడా ఇప్పుడు ఒకవేళ రాజ్ తరుణ్ని నిందితుడిగా చేసిన తర్వాత ఫర్దర్గా రాజ్ తరుణ్ అయితే ఖచ్చితంగా కోర్టుకు వెళ్తారు. కోర్టుకు వెళ్ళిన తర్వాత ఆ కోర్టు నుండి అయితే ఇప్పుడు మొత్తం టోటల్గా అక్కడ లీగల్గా ప్రొసీడ్ అయ్యేది ఉంటుంది కాబట్టి ఆ లీగల్గా రాజ్ తరుణ్ అయితే పోలీసుల నుండి ఆ యొక్క అక్కడ పోలీసుల నుండి ఇప్పుడు కోర్టులకు వెళ్ళింది కాబట్టి తన యొక్క అడ్వకేట్స్ ఎవరైతే ఉంటారో రాజ్ తరుణ్ యొక్క అడ్వకేట్స్ రాజ్ తరుణ్ అక్కడ కోర్టులో తేల్చుకోవాల్సి ఉంటుంది. కాబట్టి కోర్టులో రాజ్ తరుణ్కు ఎలాంటి ఫేవరెట్ వస్తుంది లేక ఏ లావణ్య ఏదైతే ఆరోపణలు చేస్తూ ఉందో రా లావణ్య ఆరోపణలో ఎంతవరకు నిజం ఉంది అని తెలియవలసి ఉంటుంది. ఇప్పటికే పోలీసులు అయితే నార్సింగ్ పోలీసులు అయితే లావణ్య పైన లావణ్య పైన ఈ యొక్క కే ఈ యొక్క లావణ్య పై చేసినటువంటి ఏవైతే ఆరోపణలు ఉన్నాయో ఆ ఆరోపణలన్నింటినీ గిట పోలీసులు నిజం చేస్తూ లావణ్య చెప్పిన ప్రతిదీ గిట నిజమే అని తెలిసి చెప్పారు. అదేవిధంగా లావణ్య రాజ్ తరుణ్ ఎవరైతే ఉన్నారో లావణ్య రాజ్ తరుణ్ పది సంవత్సరాల పాటు సహజీవనం చేశారు, ఒకే ఇంట్లో కలిసి ఉన్నారు అంటూ కూడా పోలీసులు ఈ యొక్క ఛార్జ్ షీట్లో ఇదే ఛార్జ్ షీట్లో చేర్చడం జరిగింది.
Right
కావున ఇదే ఇదే కేసులో రాజ్ తరుణ్ ఇప్పటికే రాజ్ తరుణ్ హీరో రాజ్ తరుణ్ ఇప్పటికే చా బెయిల్ కూడా తీసుకొని ఉన్నాడు. కాబట్టి ఏది ఏమైనా ఈ కోర్టులో ఏమవుతుంది అనేది అయితే చూడాలి చూడాల్సిన అవసరం ఎంతనే ఉంది మా.
right thank you Praveen.